విశ్రాంతి దినము గడచిపోగానే మద్దలేనే మరియయు యాకోబు తల్లి అయిన మరియు వచ్చి ఆయనకు పూయవలెనని సుగంధ ద్రవ్యములు కొనిరి వారు ఆదివారమున పెందలకడ లేచి బయలుదేరి అయినప్పుడు సమాధి వద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారము నుండి మనకొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకునుచుండిరి వారు వచ్చి కన్నులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచిరి ఆ రాయి ఎంతో పెద్దది అప్పుడు వారు సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువుట ఉన్న యొక్క పడుచువాడు కుడివైపున కూర్చుండుట చూచి మిగుల కలవరపడిరి అందుకతడు కలవరపడకుడి సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెదకుచున్నారు ఆయన ఉన్నాడు ఇక్కడ లేడు వారు ఆయనను ఉంచిన స్థలము చూడుడి మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళుచున్నాడనియు ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరు ఆయనను చూతురనియో ఆయన శిష్యులతోనూ పేతులతోనూ చెప్పుడనను వారు బయటకు వచ్చి విస్మయం నొంది వణకుచు సమాధి యొద్ద నుండి పారిపోయి వారు భయపడినందున ఎవనితో ఏమీ చెప్పలేదు ఆదివారము తెల్లవారినప్పుడు ఏసు లేచి తాను ఏడు దయ్యములను వెళ్ళగొట్టిన మద్దలేనే మరియకు మొదట కనబడెను ఆయనతో ఉండిన వారు దుఃఖపడి ఏడ్చుచుండగా ఆమె వెళ్లి ఆ సంగతి వారికి తెలియజేసెను గాని ఆయన బ్రతికియున్నాడనియు ఆమెకు కనబడననియూ వారు విని నమ్మకపోయిరి ఆ తరువాత వారిలో ఇద్దరు ఒక పల్లెటూరికి నడిచి పోవుచుండగా ఆయన మారురూపము గలవాడై వారికి ప్రత్యక్షమాయను వారు వెళ్లి తక్కిన వారికి ఆ సంగతి తెలియజేసిరి గాని వారు వీరి మాటనైనను నమ్మకపోయిరి పిమ్మట పదనకండు మంది శిష్యులు భోజనమునకు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తరువాత తన్ను చూచిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మిక నిమిత్తమును హృదయ కాటిన్యము నిమిత్తమును వారిని గద్దించును మరియు మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడు నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును నమ్మని వానికి శిక్ష విధింపబడును నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును మూల భాషలో నమ్మిన వారిని ఈ సూచక క్రియలు వెంబడించును ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు క్రొత్త భాషలు మాటలాడు పాములను ఎత్తి పట్టుకొందురు మరణకరమైనదేది త్రాగినను అది వారికి హాని చేయదు రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పిను ఇలాగు ప్రభువైన యేసు వారితో మాటలాడిన తరువాత పరలోకమునకు చేర్చుకునబడి దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడయ్యేను వారు బయలుదేరి వాక్యమంతట ప్రకటించిరి ప్రభువు వారికి సహకారుడయిండి వెనువెంట జరుగుచు మూల భాషలో వెంబడించుచుండిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను ఆమెన్